నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ప్రస్తుతం మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ బట్టు దేవానంద్ త్వరలోనే ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు బదిలీపై రాబోతున్నారు. నిజానికి ఆయన రెండు వేల ఇరవై జనవరి నుంచి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ వరకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తిగా వ్యవహరించారు. ఆ సమయంలో ఆయన అనేక సంచలనాత్మకమైన వ్యాఖ్యలు చేశారు, తీర్పులు ఇచ్చారు. ఆయనకు ఆంధ్రజాతి ఇంకా అభివృద్ధి చెందలేదు, ఇంకా కులాలు మతాలు అంటూనే వెనకబడిపోతుందన్న ఆవేదన చాలా ఉంది. ఈ నేపథ్యంలో ఆయనను ఆంధ్రప్రదేశ్ నుంచి రెండు వేల ఇరవై మూడులో మద్రాస్ హైకోర్టుకు బదిలీ చేసినప్పుడు ఆయన కాస్త అసంతృప్తితోనే ఆ బదిలీని అంగీకరించారు. తిరిగి ఆయన తన స్వరాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కు రాబోతున్నారు. అయితే బట్టు దేవానంద్ గారికి సంబంధించి ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఆయనకు ఆంధ్రప్రదేశ్కు ఇప్పటి వరకు ఒక రాజధాని అంటూ లేదు అన్న బాధ చాలా తీవ్రంగా ఉంది. నిజానికి రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత పదేళ్ల పాటు హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా ఉంది, ఇది అందరికీ తెలిసిందే. అయితే ఆ రాజధాని ఉండగానే చంద్రబాబు నాయుడు గారు సిఆర్డిఏ యాక్ట్ తీసుకొచ్చి అమరావతి మన రాజధాని అని మొత్తం యావత్ ప్రపంచాన్ని మభ్యపెట్టారు. రాజధానిగా అమరావతిని అందరూ అంగీకరించారు, సర్వే ఆఫ్ ఇండియా కూడా అంగీకరించింది, కేంద్రం కూడా అంగీకరించిందని చెప్పి అనేక అనేక ప్రకటనలు గతంలో చంద్రబాబు నాయుడు గారు వారి మంత్రివర్గ సహచరులు చేశారు. కానీ అమరావతికి ఇప్పటి వరకు కూడా రాజముద్ర లేదు, కేంద్ర ఆమోదం లేదు, గెజిట్ నోటిఫికేషన్ లేదు, ఏమీ లేదు. కారణాలు ఏమైనప్పటికీ కూడా బట్టు దేవానంద్ గారు మద్రాస్ హైకోర్టుకు వెళ్ళబోయే ముందు ఆయన రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీన విజయవాడలో ఒక పుస్తకావిష్కరణ సభ జరిగితే ఆ సభలో ఆయన చాలా సంచలనాత్మకమైన వ్యాఖ్యలు చేశారు. ఈ సభ ఆ రోజున కృష్ణా జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో జరిగింది. ఆ సభకు పలువురు మహిళలు కూడా హాజరయ్యారు. ఈ మాట మాట్లాడటానికి ఒక అర్థం ఉంది, నేపథ్యం ఉంది, చెప్తాను మళ్ళీ మీకు నేను. ఆయన ఆ రోజున మాట్లాడుతూ యథాతథంగా ఏం చెప్పారంటే, డెబ్బై ఐదు సంవత్సరాల తెలుగువారి పరిస్థితి ఏంటి, ఏం సాధించాం, ఆంధ్రులకు ఇది మా రాష్ట్ర రాజధాని అనే చెప్పుకునే పరిస్థితి ఉందా? దానికి కారణం కొందరి ముందు చూపు తక్కువ కావచ్చు, కొందరికి షార్ట్ సైట్నెస్ కావచ్చు అని అంటూ ఆయన, మా చిన్నమ్మాయి ఢిల్లీలోని ఇంద్రప్రస్థ కాలేజీలో చదువుతోంది. ఆ కాలేజీలో నా చిన్న కూతురి సహ సహ విద్యార్థులు ఆమెను గేలి చేస్తున్నారు. మా రాష్ట్రం ఇది, మాకు రాజధాని ఇది, మరి ఆంధ్రప్రదేశ్కు రాజధాని ఏమిటి అని చెప్పి అడుగుతుంటే ఆమె చెప్పలేకపోతుంది అని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ ఇంకో మాట అంటారండి ఆయన. మనది తెలుగు జాతి, కానీ ఇప్పటికీ కూడా మనం బయట వారి నుంచి అవమానాలు ఎదుర్కొంటున్నాం. మనం ఏం సాధించాం ఇప్పటి వరకు? సాధించింది ఏమీ లేదు, స్వకుశ స్వకుచ మర్దనం తప్ప అనే మాట వాడారు ఆయన ఆ రోజున. కృష్ణా జిల్లా రచయితల సంఘం నిర్వహించిన పుస్తకావిష్కరణ సభలో కొంతమంది మహిళలు ఉన్న ఆ సభలో ఆయన మాట ఏమిటంటే, మనం ఏం సాధించాం, స్వకుచ మర్దనం తప్ప అనే మాటను కూడా ఆయన ఉపయోగించారు. మరి స్వకుచ మర్దనం అనే మాటలో కొంత అశ్లీలత కూడా ఉంది అని రచయితలు పండితులు అంటున్నారు. స్వకుచం అంటే ఎవరి స్థనాలను వారు మర్దన చేసుకోవటం అనే అర్థం వస్తుందని చెప్పి వారు అంటున్నారు. ఎదురుగా మహిళలు ఉన్న ఆ సమావేశంలో ఇటువంటి మాట వాడటం తగునా అంటే మిలార్డ్ వారైతే వాడవచ్చేమో మనకైతే తెలియదు, వారు ఈ మాటని యథేచ్ఛగా వాడారు. రెండోది, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రాజధాని లేకుండా పోయిందని చెప్పి అన్నారు. నిజానికి ఆయన మాటలు అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారం నుంచి దిగిపోయి దాదాపు పదకొండు నెలలైంది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా ఇంచుమించు పదకొండు నెలలు దాటి ఒక సంవత్సరం దగ్గర దగ్గర అవుతూ రాబోతోంది. కానీ కూటమి ప్రభుత్వం కూడా, అంటే విజనరీగా చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు కూడా అమరావతికి సంబంధించి దేశ ప్రజలను పెడదోవ పట్టించారు. ఇప్పటికీ అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని కాదు అంటే బట్టు దేవానంద్ గారు ఒక సంవత్సరం క్రితం ఏం చెప్పారో అదే యథాతథ స్థితి ఇప్పటికీ కొనసాగుతుండటం విశేషం.
ఆయన వచ్చే నాటికైనా కానీ ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని గుర్తిస్తూ కేంద్రం నోటిఫికేషన్ జారీ చేస్తే బాగుంటుందేమో. నిజానికి కేంద్రం నుంచి నోటిఫికేషన్ తెచ్చుకోవటం అనేది చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజున చాలా తేలిక. ఎందుకంటే ఆయన అమరావతి నిర్మాణం కోసం నిధులనైతే ఆగమేఘాల మీద కేంద్రంతో మాట్లాడి తెచ్చుకుంటున్నారు. కానీ అదే అమరావతిని రాజధానిగా గుర్తిస్తూ ఒక నోటిఫికేషన్ తెచ్చుకోవటంలో ఎందుకు ఆయన జాప్యం చేస్తున్నారు? ఇది ఒక శేష ప్రశ్న. నిధులకైతే మాత్రం మీరు ఊటీ బస్సార్లు ఢిల్లీ వెళ్తారు, వేలాది కోట్లు తెచ్చుకుంటున్నారు. కానీ కేంద్రం నుంచి ఒక గెజిట్ నోటిఫికేషన్ తెచ్చుకోలేకపోతున్నారు. చట్టాన్ని సవరించాలని చెప్పి అంటున్నారు. ఇది మన రాష్ట్ర విభజన చట్టాన్ని సవరించాలి. కానీ ఇప్పటికే ఈ సంవత్సర కాలంలో పార్లమెంటు రెండు మూడు సార్లు సమావేశమైంది. ఎక్కడో చోట బిల్లు పెట్టించవచ్చు మీరు, మీకున్న అక్కడున్న పలుకుబండి బట్టి. ఎందుకంటే ఈ రోజున ఈ మీరు ఇస్తున్న మద్దతుతోనే మోడీ ప్రభుత్వం కేంద్రంలో మనగలుగుతోంది. కానీ మీరు ఆ పని చేయటం లేదు. మోడీ ప్రభుత్వం దగ్గరికి తరచుగా వెళ్ళి నిధులు మాత్రం తెచ్చుకుంటున్నారు. మా రిక్వెస్ట్ ఏమిటంటే, జస్టిస్ battu devanand గారు చాలా ఆవేదన చెందారు ఏడాది క్రితం, రాష్ట్రానికి రాజధాని లేదని చెప్పి. ఆయన వచ్చేలోగా ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని చట్టాన్ని సవరించడానికి వీలైతే ముందుగా ఒక ఆర్డినెన్స్ అయినా చేయించి అమరావతిని రాజధానిగా ప్రకటిస్తే బాగుంటుందేమో.